అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉప్పు, పసుపు ఈ రెండిటితో వంటగదిలో ఆడవాళ్లు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే లక్ష్మీ అమ్మవారి స్థిరంగా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీ కటాక్షం పూర్తిగా కలగాలంటే ఉప్పు, పసుపు ఈ రెండు కూడా వంటింట్లో ఎలా ఆడవాళ్లు ఉపయోగిస్తారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఉప్పు, పసుపు ఈ రెండు ఆడవాళ్లు వంటింట్లో కొన్ని జాగ్రత్తలతో ఉపయోగిస్తే లక్ష్మీ అమ్మవారి స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఉప్పు, పసుపు ఈ రెండు అయిపోయినాయి అని చెప్పకూడదు. ఉప్పు తేవాలి, పసుపు కొనాలి అని చెప్పాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే వంటింట్లో ఉప్పు డబ్బా, పసుపు డబ్బా రెండు పక్కపక్కన ఎప్పుడు ఉండకూడదు. ఉప్పు డబ్బా ఒకచోట, పసుపు డబ్బా ఇంకోచోట ఉండాలి. ఈ రెండు వేరువేరుగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సాయంకాలం 6 దాటాక ఎప్పుడూ ఉప్పు కొనకూడదు. ఏదైనా సరే సాయంకాలం 6 దాటాక కొనుక్కోకూడదు. ఎప్పుడైనా పొరపాటున ఉప్పు కింద పడిపోయింది అనుకోండి, ఆ ఉప్పుని తొక్కకూడదు. తొక్కితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. జాగ్రత్తగా సింక్లో పోయాలి. అసలు ఉప్పు ఎప్పుడు కొంటే లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుందో పరిహార శాస్త్రంలో చెప్పారు. శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో శుక్రహోర అని ఉంటుంది. ఆ శుక్రవారంలో ఒప్పుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలా 6 నుంచి 7 మధ్యలో కొండం వీలు కాదండి. అప్పటికి ఇంకా షాపులు తెరవరండి అని భావించేవాళ్లు శుక్రవారం మీరు ఉపయోగించే మొట్టమొదటి రూపాయితో ఒప్పుకొనండి. మీరు ఖర్చు పెట్టే మొదటి రూపాయి ఒప్పుకోటానికి ఉపయోగించండి. అప్పుడు లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శుక్రవారం మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో కూడా శుక్రవారం ఉంటుంది. మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో అయినా కొనుక్కోవచ్చు. లేదా మీరు ఉపయోగించే మొదటి రూపాయితో, మీరు ఖర్చు పెట్టే మొదటి రూపాయితో ఒప్పుకొనుకోండి. శుక్రవారం లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. అలాగే ఆడవాళ్లు సహజంగా భర్తలు ఇచ్చిన డబ్బులు పెట్టెలో దాచిపెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్లు బీరువా మధ్యలో బట్టల్లో దాచిపెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆడవాళ్లు భర్త ఇచ్చిన డబ్బులు గాని వాళ్లు సంపాదించుకునే డబ్బులుగాని అవి రెట్టింపవాలంటే వాళ్లు వంట గదిలో పోపుల పెట్టెలో కాకుండా డబ్బులు ఒక ప్రత్యేక స్థలంలో దాచిపెట్టుకోవాలి. మీ వంట గదిలో వాయువ్యముల ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లో దొడ్డు ఉప్పు పోసి అందులో డబ్బులు దాచి పెట్టుకోండి. అప్పుడు ఆ డబ్బులు అనేవి రెట్టింపు ఉంటాయి. వీలైతే గాజు పాత్రలో గాని పింగాణీ పాత్రలో గాని ఆడవాళ్లు దొడ్డు ఉప్పు పోసి ఆ దొడ్డుప్పులో మీరు డబ్బులు దాచిపెట్టుకుని దాన్ని వంట గదిలో వాయువ్య మూల పెట్టుకోండి. అప్పుడు ఏదో ఒక రకంగా ఆ డబ్బులు నిండుతూనే ఉంటాయి. మీ అవసరాలకు డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. ఇలా చేస్తే ఆడవాళ్లకు విశేషంగా కలిసి వస్తుంది. ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా సరే ఆడవాళ్లు వంటింట్లో వస్తువులు కొన్ని ప్రత్యేకమైన దిక్కుల్లో ఉంచితే చాలా మంచిది. సిలిండర్ ఎప్పుడు ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. కుదరకపోతే చింతపండు ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. మినుములు ఎప్పుడు వంట గదిలో నైరుతిలో ఉండేలాగా చూసుకోండి. ఇలా ప్రత్యేకంగా కొన్ని నియమాలు పాటిస్తూ వంటగదిలో ఆడవాళ్లు వంట చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.